తొమ్మిది నెలలుగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లో ఇరుక్కుపోయిన భారత సంతతికి చెందిన వ్యోమగామి సునీత విలియమ్స్ ఇటీవల తిరిగి భూమికి చేరుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో అసలు ఐఎస్ఎస్ అంటే ఏమిటి, దీని ఉపయోగం ఏంటన్న చర్చ తెరపైకి వచ్చింది. ఇంతకీ ఐఎస్ఎస్ను ఎలా ఏర్పాటు చేశారు, దీని ఉపయోగం ఏమిటి, ఇలాంటి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో మనం వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. Welcome to the channel SaradagaKasepu. అసలు అంతరిక్షంలో ఏముంది? మనిషిని పోలిన జీవులు ఈ విశ్వంలో ఉన్నాయా? ఎన్నో ఏళ్ల నుంచి పరిశోధకులను ఈ ప్రశ్నలు వెంటాడుతూనే ఉన్నాయి. ఈ ప్రశ్నలకు సమాధానం వెతికే దిశగా మానవ మేధస్సు పనిచేస్తూనే ఉంది. ఈ ఆలోచనల నుంచి పుట్టిందే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం. ఓ యాభై ఏళ్ల క్రితం ఊహకు కూడా అందని విషయాన్ని శాస్త్రవేత్తలు నిజం చేసి చూపించారు. అసలేంటి అంతరిక్ష కేంద్రం? అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ అనేది భూమికి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో పరిభ్రమిస్తున్న ఒక అద్భుతమైన ప్రయోగశాల. భూమి చుట్టూ అత్యంత వేగంగా తిరిగే ఈ కేంద్ర భూమి చుట్టూ ఒక రౌండ్ కంప్లీట్ చేయడానికి తొంభై నిమిషాలు పడుతుంది. ఈ కేంద్రంలో వ్యోమగాములు నిరంతరం పరిశోధనలు చేస్తూనే ఉంటారు. ప్రపంచంలోని చాలా దేశాలకు చెందిన పరిశోధకులు ఇక్కడికి వెళ్తుంటారు. ఐఎస్ఎస్ను అసలు ఎప్పుడు ప్రారంభించారు? ఈ అంతరిక్ష కేంద్ర నిర్మాణం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రారంభమైంది. America, NASA, Russia, Roscosmos, Europe, E S A, Japan, JAXA, Canada, C S A దేశాల భాగస్వామ్యంతో ఇది రూపొందించబడింది. రెండు వేల నుండి అంతరిక్ష కేంద్రంలో శాస్త్రవేత్తలు నిరంతరంగా నివసిస్తున్నారు. ఐఎస్ఎస్ను అసలు ఎందుకు ఏర్పాటు చేశారు? శాస్త్రీయ పరిశోధనలు చేయడం, భూమికి దూరంగా భూమి ఆకర్షణ లేని ప్రదేశాల్లో రసాయన, జీవశాస్త్ర, భౌతిక శాస్త్ర పరిశోధనలు చేయడం ఈ కేంద్రం ముఖ్య ఉద్దేశం. అలాగే మనిషి గురుత్వాకర్షణ లేకపోతే ఎలాంటి ప్రభావం పడుతుంది, వీటికి ఎలాంటి ఔషధాలను తయారు చేయాలన్న పరిశోధనలు కూడా ఇక్కడ జరుగుతాయి. మనిషి భూమిపైనే కాకుండా మార్స్, మూన్ వంటి గ్రహాలపై జీవించవచ్చని కూడా పరిశోధకులు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే మనిషి అంతరిక్షంలో జీవించడానికి ఎలాంటి పరిస్థితులు కావాలి, అసలు ఎలాంటి ఆవిష్కరణలు కావాలన్న వాటిపై పరిశోధనా కేంద్రంలో పరిశోధనలు చేస్తున్నారు. ఐఎస్ఎస్ వీటికి ఒక ప్రాక్టీస్ ప్రదేశంగా భావిస్తున్నారు. అసలు దీనివల్ల ఉపయోగాలు ఏంటి? గురుత్వాకర్షణ లేని ప్రదేశంలో ప్రయోగాలు ఎలా చేయవచ్చో తెలుసుకోవడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. వాతావరణ మార్పులు, ప్రకృతి విపత్తులపై ముందస్తు హెచ్చరికలు ఇవ్వడంలో ఉపయోగపడుతుంది. కొత్త తరాలకు సైన్స్ మీద ఆసక్తి పెరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ చేపట్టడానికి ప్రతి ఏటా వేల కోట్ల ఖర్చు అవుతుంది.
అంతరిక్ష కేంద్రం అసలు మనకి ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం ఇప్పుడు. G P S, cloud studies, complex formulations, ఔషధాలు వంటివి మొదలైనవి అంతరిక్ష పరిశోధనలతోనే సాధ్యమవుతున్నాయి. అంతరిక్ష కేంద్రం నుంచి భూమిని పరిశీలించిన సమయంలో తుఫాన్లు అసలు ఎప్పుడు వస్తాయి, వర్షాలు ఎక్కడ ఎక్కువగా పడుతున్నాయి, భూకంపం ముప్పు ఏమైనా ఉందా, ఇలాంటి విషయాలను ముందుగానే తెలుసుకోవచ్చు. వీటి ఆధారంగా ప్రజలను ముందుగానే అలర్ట్ చేయడానికి మనకెంతో టైం ఉంటుంది. భవిష్యత్తులో జీపీఎస్ వ్యవస్థ మరింత మెరుగవుతుంది, ఇంటర్నెట్ వేగం పెరుగుతుంది, దూర ప్రాంతాలకు కమ్యూనికేషన్ సులభం అవుతుంది. సో ఐఎస్ఎస్ అసలు ఎలా మొదలైంది, ఎలా రూపాంతరం చెందింది అన్న విషయాలు చూసుకుంటే, అంతరిక్ష అన్వేషణలో భాగంగా అంతరిక్షంలో నివసించాలనే లక్ష్యంతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో international space station నిర్మాణాన్ని ప్రారంభించారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తొలి అంతరిక్ష కేంద్రంగా సల్యూట్ వన్ని ప్రయోగించారు. తర్వాత మీర్ space station ద్వారా దీన్ని మరింత అభివృద్ధి చేశారు. అదే సమయంలో అమెరికా కూడా స్కైలాబ్ అనే అంతరిక్ష కేంద్రాన్ని ప్రారంభించింది. ఐఎస్ఎస్ నిర్మాణం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నవంబర్ ఇరవైన మొదలైంది. మొదటి భాగాన్ని రష్యా పంపింది. దీన్ని జరియా మాడ్యూల్ అంటారు. ఇది విద్యుత్, ఇంధనం, ప్రాథమిక కమ్యూనికేషన్ వ్యవస్థలను కలిగిన ప్రాథమిక మాడ్యూల్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిసెంబర్లో నాసా యూనిటీ మాడ్యూల్ను పంపింది. ఇది భవిష్యత్తులో అనుసంధించాల్సిన మాడ్యూళ్లకు ప్రాథమిక కనెక్టింగ్ హబ్గా పనిచేసింది. రెండు వేలలో రష్యా జ్వెడా మాడ్యూల్ని పంపింది. ఇది అంతరిక్షంలో నివసించడానికి అవసరమైన ప్రాథమిక వసతులను కలిగి ఉంది. ఇక రెండు వేలు సంవత్సరం నవంబర్లో మొదటి వ్యోమగాముల బృందం ఐఎస్ఎస్లోకి ప్రవేశించింది. రెండు వేల ఒకటి నుండి రెండు వేల పదకొండు మధ్య ఐఎస్ఎస్కు అనేక ప్రయోగశాలలు, సౌకర్యాలు చేర్చారు. డెస్టినీ ల్యాబొరేటరీ పేరుతో రెండు వేల ఒకటిలో నాసా ఐఎస్ఎస్లో మొదటి శాస్త్రీయ ప్రయోగశాలను ఏర్పాటు చేసింది. ఇక రెండు వేల ఎనిమిదిలో యూరోపియన్ అంతరిక్ష సంస్థ కొలంబర్ ల్యాబొరేటరీ అనే మాడ్యూల్ని అభివృద్ధి చేసింది. అనంతరం రెండు వేల ఎనిమిదిలో జపాన్ కిబో ల్యాబొరేటరీ పేరుతో పరిశోధనా కేంద్రాన్ని పంపించింది. ఇక రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదకొండులో చూసుకుంటే కొత్త సోలార్ ప్యానెల్ను హ్యాబిటేషన్ మాడ్యూల్ ద్వారా డాకింగ్ స్పోర్ట్స్ ఏర్పాటయ్యాయి. ఇలా ఐఎస్ఎస్ ఇయర్ బై ఇయర్ రూపాంతరం చెందింది అని మనం క్లియర్గా ఇక్కడ చూసుకోవచ్చు. ఇక ఐఎస్ఎస్లో పెరిగిన ప్రైవేట్ భాగస్వామ్యం గురించి చూసుకుంటే రెండు వేల పన్నెండు నుంచి ప్రైవేట్ space కంపెనీలు ఐఎస్ఎస్కు సరఫరా మిషన్లను చేపట్టాయి. spacex, బియాంగ్ లాంటి సంస్థలు ఐఎస్ఎస్కి సరఫరా, రవాణా, వ్యోమగాముల రాకపోకల సేవలు అందించాయి. రెండు వేల పదిహేడులో NASA deep space gateway project ప్రకటించింది. దీని ద్వారా చంద్రునిపై మానవ మిషన్కు ఐఎస్ఎస్ వేదికగా పనిచేయగలదని. రెండు వేల ఇరవైలో SpaceX crew Dragon machine విజయవంతమైంది. ఇది ఐఎస్ఎస్లో వ్యోమగాములను చేర్చిన మొదటి ప్రైవేట్ మిషన్. ఇక అంతరిక్ష కేంద్రం భౌతిక నిర్మాణం గురించి చూసుకుంటే అంతరిక్ష పరిశోధనా కేంద్రం సుమారు నాలుగు వందల ఇరవై టన్నుల బరువుతో, నూట తొమ్మిది మీటర్ల పొడవుతో, డెబ్బై మూడు మీటర్ల వెడల్పు, నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో తిరుగుతుంది. ఇది భూమిని తొంభై నిమిషాల్లో ఒకసారి చుట్టేయగలదు. ఇది గంటకు సుమారు ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది.
అంతరిక్ష కేంద్రంలో ఒకసారి ఆరు మంది వ్యోమగాములు నివసించగలరు. వారు అక్కడ శాస్త్రీయ పరిశోధనలు, శరీరంపై భూమి గురుత్వాకర్షణ లేకపోవడం వల్ల వచ్చే ప్రభావాల అధ్యయనం, space వాక్ వంటివి చేస్తుంటారు. సో ఇది ఫ్రెండ్స్, మొత్తానికి ఐఎస్ఎస్ అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఐఎస్ఎస్ మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అండ్ దాని భౌతిక నిర్మాణం ఎలా ఉంది, ఐఎస్ఎస్లో పెరిగిన భాగస్వామ్యాలు ఇయర్ బై ఇయర్ ఎలా రూపాంతరం చెందింది అన్న విషయాలు క్లియర్గా చూసాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you.